Paduta teeyaga చల్లగా.
రెండవ కాంబినేషన్ సాయి చరణ్ అండ్ తేజస్విని. సాయి చరణ్ తేజస్విని ఎంపిక చేసుకున్న పాట వేటూరి సుందరరామమూర్తి గారు, మహాదేవన్ గారి సంగీతం, సుశీలమ్మతో బాలు కలిసి పాడిన పాట సిరిసిరిమువ్వ సినిమా నుంచి జుమ్మంది నాదం.
చుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీలా.
చుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది వేళ చెలరేగింది ఒక రాసలీలా.
ఎదలోని సుతలా ఎలగేటి రుదలా కదిలేటి నదిలా కలల వరదలా, ఎదలోని సుతలా ఎలగేటి రుదలా కదిలేటి నదిలా కలల వరదలా, చలిత లలిత పద కలిత కవితలేదా సరిగమ పలికించగా స్వర మధురిమలొలికించగా సిరి సిరి మూవలు పులకించగా.
జుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది వేళ చెలరేగింది ఒక రాసలీలా. నటరాజ ప్రేయసి నటనాల ఊర్వశి నటించు నీవని తెలిసి, నటనాల ప్రేయసి నటనాల ఊర్వశి నటించు నీవని తెలిసి, ఆకాశమై పొంగే ఆవేశం కైలాసమే వంగే నీ కోసం.
చుమ్మంది నాదం సయ్యంది పాదం, తను ఊగింది వేళ, చెలరేగింది ఒక రాసలీలా.
అలా గ్రేట్ జాబ్. ఏం మాట్లాడలేను, చాలా అద్భుతంగా ఉంది, చాలా గొప్ప పాట పాడారు. ఇలాంటి పాటలు ఇప్పుడు లేవు, మాకు ఇంకా మాటలు లేవు. Congratulations.
Thank you sir.
సుందరరామమూర్తికి అక్షర లక్షలు ఇవ్వాలి కదండి, అక్కడ ఉండేటట్టు వినపడేటట్టు ఆయనకు ఒకసారి చప్పట్లు కొట్టాం. మహాదేవన్ ఎప్పుడు పాట రాసిన తర్వాతే చేసేవారు. జుమ్మంది నాదం, జుమ్మంది నాదం అనవచ్చు. జుమ్మంది నాదం ఎలా ఉంది అసలు మా ప్రయోగమే. జుమ్మనడం అని జుమ్మంది నాదం, నాదానికి అక్కడ విలువ ఇచ్చారు. జుమ్మనడం అనేటటువంటిది చాలా మన వైయక్తికమైన ఒక అనుభూతి అది. జుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది ఈ వేళ. అలా ఊగుతుందా శరీరం ఎలా ఊగుతుంది లాహిరిలో? చాలా మనల్ని మనం మర్చిపోయినప్పుడు తను ఊగింది ఈ వేళ, లాహిరిలా లేదు, వేళ మర్చిపోయినట్టే ఉంది. చెలరేగింది, చెలరేగడం అంటే ఎలా ఉంటుంది? చెలరేగింది ఒక రాసలీల. అక్షరం అక్షరం భావ ప్రకటన చేసేటటువంటి స్వర సంయోజనం. అలాంటి మహానుభావులు కాంబినేషన్లో వచ్చిన పాటలు పాడే అవకాశం నాకు దొరకడం పూర్వజన్మ సుకృతం. అమ్మా నువ్వు పాడింది ఫస్ట్ క్లాస్గా ఉంది. Sai Charan 2 or 3 places, particularly సయ్యంది పాదం, ఒక రాసలీల, ఈ రెండిట్లో నీకేదో ఇబ్బంది ఉంది పిచ్చింగ్లో. అదర్వైజ్ మిగతా అన్నీ చాలా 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 చక్కగా ఉంది. That's it.
Very good song, you have done very well, very.
Paduta teeyaga చల్లగా.